అందరికీ నమస్కారం. నా పేరు భారతి. నేను ఈరోజు సకల సంపదలు వర్షించే 5 లక్ష్మీవారముల వ్రత కథను వినిపిస్తున్నాను. లక్ష్మీవారములు అనగా గురువారములు అని అర్థము. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. పూర్వకాలమున ఒక పల్లెటూరిలో కన్నతల్లి లేని ఒక అమ్మాయి తన సవతి తల్లితో అనేక ఇబ్బందులు పడుతూ ఉండేది. ఈ బాధలు చూసిన ఇరుగు పొరుగు వారు జాలిపడేవారు. ఒకనాడు ఒక గ్రామ దేవాలయ పూజారి ఈ అమ్మాయిని పిలిచి, ఓ అమ్మాయి, నీవు లక్ష్మీ పూజ చేయుట ప్రారంభించుము, మీకు కష్టనష్టములు తొలగును అని చెప్పగా, ఆనాటి నుండి మట్టితో లక్ష్మీదేవి బొమ్మను చేసుకుని భక్తి ప్రవత్తులతో చూసుకుంటుండేది. సవతి తల్లి తన బిడ్డనాడించేందుకు ఆ పిల్లను అప్పగించి చిన్న బెల్లం ముక్క కూడా ఇచ్చేది. ఆ అమ్మాయి ఆ బెల్లాన్ని లక్ష్మీదేవి బొమ్మకు నైవేద్యం ఉంచేది. కొన్నాళ్ళకు ఆ అమ్మాయి యుక్త వయస్కురాలై పెళ్ళయ్యి అత్తవారింటికి వెళ్ళిపోయింది. తనతో బాటే లక్ష్మీదేవి బొమ్మను కూడా తీసుకువెళ్ళిపోయింది. అంతటితో ఆమె పుట్టింటి వైభవమే తరలిపోయింది. అత్తింట్లో నిత్య కళ్యాణం, పుట్టింట్లో నిత్య దరిద్రం దాపరించాయి. ఆ విషయం తెలుసుకున్న ఆ అమ్మాయి వెంటనే తమ్ముణ్ణి రప్పించి ఒక చేతికర్రను దొలిపించి దాని నిండా వరహాలు పోసి అతనికిచ్చింది. అతను ఇంటికి వెళుతూ దారిలో కాలకృత్యాల నిమిత్తం ఆగి కర్రను ఒక చోట చేరవేశాడు. అంతలో ఆ దారిన పోయే వాళ్ళెవరో ఆ కర్రను తీసుకుని పోయారు. తిరిగి వచ్చిన తమ్ముడు కర్ర కోసం వెతుక్కుని కనబడక చేసేదేమీ లేక ఇంటికి వెళ్ళిపోయాడు. కొన్నాళ్ల తర్వాత అప్పగారు తమ్ముణ్ణి పిలిపించి ఇంటి పరిస్థితిని అడగ్గా అతను ఎప్పటిలాగే దరిద్రంగానే ఉంది అని చెప్పాడు. ఈసారి ఆమె ఒక చెప్పుల జోడు నిండా వరహాలు పోసి పైన గుడ్డని కప్పి నాన్నగారికి ఇయ్యమని ఇచ్చింది. దారిలో దాహం వేసి చెప్పుల జతను గట్టున పెట్టి చెరువులో దిగాడా కుర్రవాడు. అంతలోనే దారిన పోయేవారెవ్వరో ఆ చెప్పుల జతను అపహరించి వేశారు. మరలా వచ్చి కుర్రవాడు చెప్పుల జత కోసం వెతుక్కుని లభించనందువలన ఎవరికీ ఏమీ చెప్పుకోలేక ఇంటి దారి పట్టాడు. మరికొన్నాళ్లకు అక్కగారు మళ్ళీ తమ్ముణ్ణి పిలిపించి ఇంటి దగ్గర దరిద్రం ఇసుమంతైనా తగ్గలేదని తెలుసుకుని ఒక గుమ్మడికాయను దొలిపించి దాని నిండా రత్నాలు పోసి తమ్ముడికిచ్చి తల్లికి అందజేయమంది. అతడా గుమ్మడికాయను ఒక చెరువు గట్టు మీద ఉంచి తాను చెరువులో దిగాడు. తిరిగి వచ్చే లోపల అటుగా వెళుతున్న ఒక యాయవారపు బ్రాహ్మణుడా గుమ్మడికాయను చూసి తనతో తీసుకుని వెళ్ళిపోయాడు. తిరిగి వచ్చిన తమ్ముడు గుమ్మడికాయ కనబడకపోవడంతో తన దురదృష్టాన్ని నిందించుకుంటూ వెళ్ళిపోయాడు.
ఇంకా కొన్నాళ్ళు గడిచాక అక్కగారు తన పుట్టింటి విషయాలు తెలుసుకుని వారిని ఉద్ధరించడమెలాగునా అని ఆలోచించి భర్త అనుమతిపై పుట్టింటికి వెళ్ళింది. ఒకనాడామె సవతి తల్లితో, అమ్మా, ఈరోజు లక్ష్మీవారము కావున లక్ష్మీదేవి వ్రతము నోచుకుందాము, నువ్వేమీ తినకుండా ఉండు అని చెప్పింది. తల్లి సరేనని చెప్పి చంటి పిల్లలకి చెద్దన్నాలు పెడుతూ తాను కూడా ఒక ముద్ద తిన్నది. తీరా కూతురు వచ్చి నోమునకు పిలిచేసరికి పొరపాటున తాను చద్ది తిన్న సంగతి చెప్పింది. అందుకు కూతురు చింతించి, పోనీలే, వచ్చేవారం చేసుకుందాము, ఆ రోజైనా జాగ్రత్తగా ఉండు అని చెప్పింది. ఆ రెండవ లక్ష్మీవారం నాడు పిల్లలకు తలంట్లు పోస్తూ ఆ తల్లి గిన్నె చివరిలో మిగిలిన నూనెను తలకు రాసుకుంది. కూతురు వచ్చి నోముకు పిలిచేసరికి తన తప్పు గుర్తుకు వచ్చి ఆ విషయాన్నే చెప్పింది. సరేలే, మూడో వారం నోచుకుందువు గాని అప్పుడైనా నిష్టగా ఉండు అని హెచ్చరించింది కూతురు. అలాగేనని అన్నదే గాని ఆ మూడో లక్ష్మీవారం నాడా తల్లి పిల్లలకు తలలు దువ్వుతూ దువ్వుతూ తాను కూడా తల దువ్వేసుకుంది. కూతురుకు బాధ వేసింది. ఇలా అయితే మీ దరిద్రం తీరదు, మీ బ్రతుకులు మారవు అని గట్టిగానే చెప్పింది. అంతేకాదు, ఆ నాలుగో లక్ష్మీవారం నాడు ఉదయమే తల్లినొక గోతిలో కూర్చోపెట్టి పైన బల్లలు పరిచి తాను ఇంటి పనులు చేయసాగింది. ఈలోగా పిల్లలు వచ్చి గోతిమీది చెక్కలపైన కూర్చుని అరటిపళ్ళు తిని ఆ తొక్కలని చెక్కల సందులోంచి గోతిలో వేశారు. అప్పటికే ఆకలితో నకనకలాడుతున్న తల్లి ఆ తొక్కలని అమృతపు ముక్కలుగా తినేసింది. కూతురొచ్చి నోముకు పిలవగానే అరటి తొక్కల్ని నోట్లో వేసుకున్న ముక్క చెప్పింది తల్లి. కూతురు చాలా బాధపడింది. నిజం చెబుతున్న కారణంగా తల్లినేమీ అనలేకపోయిందో గాని అసలా పుట్టింటి దరిద్రం పోగొట్టాలంటే తాను మరొకసారి జన్మించాలని దుఃఖించింది. అయినా ధైర్యం వహించి, అమ్మా, చివరి లక్ష్మీవారమైనా శ్రద్ధ వహించి వ్రతము నోచుకుంటే బాగుపడతారు, లేకుంటే నేనేమీ చెయ్యలేను అని చెప్పేసింది. అంతేకాదు, ఆ చివరి లక్ష్మీవారం నాడు తల్లి కొంగును తన కొంగుకు ముడివేసుకుని ఏ అపచారము జరగకుండా చూసుకుని స్నానము చేయించి వ్రతం చేయించినది. కూతురు పూర్ణకుడుములు నివేదించగానే మహాలక్ష్మి వాటిని స్వీకరించింది. కానీ తల్లి పెట్టినప్పుడు మాత్రం స్వీకరించలేదు. అది చూసిన కుమార్తె ఆ నివేదన ఎందుకు నిరాకరించావని అడుగగా లక్ష్మీదేవి, అమ్మాయి, నీ చిన్నతనములో నువ్వు నా బొమ్మతో ఆడుకుంటుండగా నీ ఈ సవతి తల్లి నిన్ను చీపురుతో కొట్టింది. ఆడపిల్లలు సిరికి ప్రతిరూపాలు, అందుచేతనే ఈవిడగారి నైవేద్యం తీసుకోవడం లేదు అని చెప్పింది.
అప్పుడు ఆ కూతురు లక్ష్మీదేవికి క్షమాపణ చెప్పి తల్లి చేత కూడా క్షమాపణ చెప్పించగా లక్ష్మీదేవి ప్రసన్నురాలై నైవేద్యాన్ని స్వీకరించింది. విధానం: మొదటి లక్ష్మీవారం వ్రతకథ చదువుకుని అక్షంతలు వేసుకోవాలి. ప్రతి లక్ష్మీవారం శ్రీ మహాలక్ష్మిని పూజించాలి. మొదటి వారం పులగం, రెండవ వారం పరమాన్నం, మూడో వారం ముద్ద కుడుములు, నాలుగో వారం చిత్రాన్నాలు నివేదించాలి. ఐదో వారం ఐదుగురు ముత్తైదువుల్ని పూజించాలి. పూర్ణ కుడుములు, నేతి పిండి వంటలు నివేదించి పేరంటాలతో సహా పంక్తితో భోంచేసి వాయనదానమివ్వాలి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. మహాలక్ష్మికి సాయం సంధ్యావేళ దీపారాధన చాలా ఇష్టం. ఈరోజు ఆవిడకి ఇష్టమైన రోజు శుక్రవారం గనుక ఈరోజు సాయంత్రం మీ ఇంటి తులసికోట ముందు దీపమును వెలిగించి మహాలక్ష్మి కృపకు పాత్రులు కాగలరు. స్వస్తి.